ఇంకా ఇవే కాదండి, మీకు ఏ కలర్స్ లో కావాలన్నా కూడా కస్టమైజ్ చేస్తారు సార్ వాళ్ళు అయితే.
ఒకసారి మీరు బీడ్స్ చూడండి, ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు ఎలా కావాలన్నా మేము అలా కస్టమైజ్ చేస్తాం. దీని మిడిల్లో మీకు గోల్డ్ బాల్స్ కావాలన్నా, పర్ల్స్ వేయాలన్నా చేస్తాము.
ఓకే,
లాకెట్ మోనాలిసా బీడ్స్ స్వరోస్కి ముత్యం అండి. ఇక్కడికి వస్తే మీకు రేట్లు ఒక కొంచెం అటు ఇటుగా చూసిస్తాం.
మీకు ఎలా కావాలన్నా అలా కస్టమైజ్ చేస్తాం. ఒకసారి మీరే చూడండి.
హోల్సేల్ అండ్ రీటైల్ బోత్ కూడా ఇస్తారు కదమ్మా?
యా మ్యామ్, రెండు ఇస్తాం మేము.
ఓకే,
రైస్
దాంట్లో ఇదిగోండి రైస్ బీడ్స్తో వస్తుంది.
ఫెంటాస్టిక్.
ఇలా మీకు కావాలంటే షార్ట్ లెంత్ చేస్తాం, లాంగ్ లాంగ్ కూడా చేస్తాము.
ఓకే
వాటిల్లో ఇదిగోండి ఇలా మోడల్స్ వస్తాయి.
ఓకే అండి.
వీటిలో బ్లాక్ డైమండ్స్ వస్తాయి మేడం గారు.
ఓకే, ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట మనకి. అండ్ సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి కదా సార్?
బ్లాక్ డైమండ్స్ మేడం గారు.
వావ్, ఓకే, చాలా రియల్ బ్యూటిఫుల్ సార్.
రియల్ అండి, జాతి ముత్యాలు
వావ్, జాతి ముత్యాలు. మల్టిపుల్ కలర్స్ కూడా సెట్ చేసుకోవచ్చు.
మేడం గారు.
ఓకే
తెలుగులో దీని పేరు రాజవర్ధిని స్టోన్ అండి.
ఓకే అండి.
ఇంగ్లీష్లో వచ్చేసరికి శాండ్ స్టోన్ అంటారండి. దీంట్లో మూడు సైజులు వస్తాయి మేడం గారు.
ఓకే, వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి మనమైతే బ్రాస్లెట్స్ అయితే చూస్తున్నామండి.
ఇదిగోండి, ఇవి డిఫరెంట్ మేడం, ఇవి కొత్త మోడల్స్.
ఓకే అండి, స్టార్టింగ్ రేంజ్ అండి.
దీంట్లో వన్ ఫిఫ్టీ అదైతే వన్ ఫిఫ్టీ పడుతుంది మేడం గారు.
ఇదైతే వన్ ఫిఫ్టీ.
వన్ ఫిఫ్టీ పడుతుందండి.
ఓకే అండి, బాల్స్ వస్తాయి.
ఉమ్. ఇలా అయితే కనుక మీకు రేటు మళ్ళీ మారిపోతుందండి. మొత్తం స్టోన్ వస్తుంది కాబట్టి రేట్ పెరుగుద్దండి.
యా
ఒకసారి చూడండి, ఇవి original beads and C Z beads ma'am. వేసుకోవచ్చు, పెళ్ళైన వాళ్ళకి యూజ్ అవుతుంది, పెళ్లి కాని వాళ్ళకి ఏమో ఇలా యూజ్ అవుతుంది.
యా.
మేము ఎలాగైనా కస్టమైజ్ చేస్తామండి.